ఈరోజు పెద్దపప్పూరు మండల గ్రామంలో, నరసాపురం గ్రామంలో చేనేత కార్మికులతో సమీక్ష సమావేశానికి ఈరోజు నేను చింతా పురుషోత్తం నా పేరు, అనంతపురం జిల్లా చేనేత ఉపాధ్యక్షుని. ఎందుకంటే ఈరోజు సమావేశం ఏర్పాటైనది చేనేత కార్మికులపై పక్షాన. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత కార్మికుల సమస్యలపైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మేము సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని హామీలు ఇవ్వడమే కానీ, పేపర్లకు ఇవ్వడమే కానీ చేసిన ఆచరణ అయితే ఏది లేదు. మేము ఒకటే తెలియపరుస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, తక్షణమే చేనేత కార్మికులకు నేతన్న భరోసా పథకం కింద 25,000 రూపాయలు ఏడాదిగా అమలు చేస్తామని మీరు చేనేత ప్రపంచ దినోత్సవం రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చారే కానీ ఇంతవరకు మరి అమలు పరచలేదు. మేము ఒకటే తెలియజేస్తున్నాము కేంద్ర ప్రభుత్వానికి, చేనేత కార్మికులకు అసలే ఇప్పుడు ఉన్న గిట్టుబాటు ధరలు లేక చేనేత మగ్గాన్ని వృత్తినే వదిలిపెట్టి మరి పక్క రాష్ట్రాలకు వలసకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కారణం మరి ఈ జిల్లాలో పవర్లూమ్ మగ్గాలు ఇచ్చలవిడిగా తయారవుతున్నాయి. చీర మగ్గం నేసే చేనేత కార్మికులు ఒక చీర నేయాలంటే 3 రోజులు అవుతుంది. కానీ పవర్లూమ్ మగ్గాలపైన రోజు రెండు చీరలు మగ్గం పైన చీరలు తయారు చేస్తున్నారు. కాబట్టి మాకు పూర్తిగా చేనేత కార్మికులు దెబ్బతీసే పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికుల పక్షాన మరి పవర్లూమ్ మగ్గాల పైన 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వడం, మరి గుంత మగ్గాలు నేసే వాళ్లకు 100 యూనిట్లు లేదు 200 యూనిట్లు చేస్తామని అన్నారే కానీ మరి ఈ నెల 1వ తారీఖు నుంచి అమలు చేస్తామని ఇంతవరకు అమలు కాలేదు. కానీ కరెంటు బిల్లులు అయితే మాకు ఇచ్చలవిడిగా మరి దాదాపు 1000, 2000 రూపాయలు కూడా బిల్లు రావడం జరిగినది. అయ్యా, మేము ఒకటే తెలియపరుస్తున్నాం ఈ ప్రభుత్వానికి, తక్షణమే ఈ ప్రభుత్వం 200 యూనిట్లు అమలు చేయాలి. అలాగే 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయాలి. 11 రకాల రిజర్వేషన్ చట్టం పవర్లూమ్ మగ్గాలను మన నేసే జెర్రీ కానీ పట్టు వస్త్రాలపైన పట్టు వాడకూడదని ఒక నిబంధన ఉంది. కాబట్టి 11 రకాల రిజర్వేషన్ ప్రకారంగా పూర్తిగా వాళ్ళను నిషేధించాలి ఆ మగ్గాలను. మరి అలాగే ఆదరణ పథకం కింద గతంలో మీ హయాంలో కూడా మాకు అంత ఇంత జాకెట్లు, మిషన్, లిఫ్ట్లు ఇచ్చారే కానీ మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు మాకు ఆదరణ పథకాలే లేదు.
అసలే ఇప్పుడున్న టెక్నాలజీ మారింది కాబట్టి మరి గుంత మగ్గాలు కూడా సరైన మెటీరియల్స్లోనే మిషన్లు కూడా మరి కరెంటుకు సంబంధించిన మిషన్లతోనే మాకు దాని పరికరాలు తక్షణమే మరి చేనేత కార్మికులకు అమలు చేయాలి. ఖచ్చితంగా మేము ఒకటి చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి చేనేత కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలి. లేని పక్షంలో మరి ఈ ప్రభుత్వం పైన అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తం పైన ఆందోళన చేస్తున్నాం, చేస్తాం కూడా. లేని పక్షంలో తక్షణమే ఇప్పుడు రేపు 10వ తారీఖు, ఈ నెల 10వ తారీఖున చంద్రబాబు మన అనంతపురం జిల్లాకు పర్యటనకు వస్తున్నాడు కాబట్టి ఈ సూపర్ 6 పథకాల్లో చేనేత కార్మికుల సమస్యలపైన ఖచ్చితంగా మేము హామీ ఇచ్చేదే కాదు, అమలు చేసే తీరాలని ఈ ప్రభుత్వం పైన డిమాండ్ చేస్తున్నాం.